ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. కీర్తన గ్రంథం 79వ అధ్యాయం, ఇది మన ధ్యానాంశం. ఇది ఆసాపు రచించినటువంటి కీర్తన, ఏ మౌన్ఫుల్ సాంగ్ అని చెప్పాలి. ఏదైనా దుఃఖసాగరంలో మునిగిపోయినప్పుడు ఆ విలాప రాగాన్ని, అంటే స్లో మ్యూజిక్ మనం వింటామే, అటువంటి కీర్తన అన్నమాట. అయితే ఇది ఒక ప్రార్థన. దేవుని పరిశుద్ధ పట్టణము అపవిత్రపరచబడింది, అనేకులు హింసించబడ్డారు, ఎందరో చంపివేయబడ్డారు. ఈ అంశాలన్నీ ఎత్తిపడుతూ ఆసాపు అంటున్నాడు, నీ స్వాస్థ గోత్రమును నీవు పూర్వం సంపాదించుకుని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకము తెచ్చుకొనుము అని. దేవుని ప్రజలు తప్పు చేసిన ప్రతిసారి వారు శిక్షకు లోనవ్వటం, ఆసాపు లాంటి భక్తులు ఎవరో ముందుకొచ్చి దేవుని బ్రతిమిలాడి వారి కొరకు పశ్చాత్తాపంతో ప్రార్థించి తిరిగి దేవుని కరుణ వారి మీదకి వచ్చేట్టుగా ప్రలాపించటం, ఇది ఇజ్రాయెల్ జీవితంలో సర్వసాధారణంగా మారింది. దేవా, అన్యజనులు నీ స్వాస్థ్యంలోనికి జొరబడి ఉన్నారు, వారిని పరిశుద్ధాలయమును అపవిత్రపరిచి ఉన్నారు, యెరూషలేమును పాడుదిబ్బగా చేసి ఉన్నారు. రాజు 2వ గ్రంథం 24వ అధ్యాయం 25వ అధ్యాయం గమనిస్తే, రాజైన యెహోయాకీము దినములలో బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు, అలాగే దినవృత్తాంతం 2వ గ్రంథం 36వ అధ్యాయంలో రాజైనటువంటి సిద్కియా దినములలో దేవుని మందిరం ఈ విధంగా అపవిత్రపరచబడింది. ఆ రోజుల్లో శత్రువుల ద్వారా దేవుని యొక్క పట్టణము మందిరము పాడు చేయబడింది లేదా అపవిత్రపరచబడింది అంటే ఓకే. మీరు గమనిస్తున్నారా? మరి ఈ రోజుల్లో మందిరాలు ఏ విధంగా అపవిత్రపరచబడుతున్నాయి? సొంత ప్రజలే, కానీ సాంప్రదాయాలు అన్య సాంప్రదాయాలు, మితిమీరినటువంటి స్వేచ్ఛారాధనలు దేవుని భయం కన్నా అల్లరికే ఎక్కువ కారణమవుతున్నాయి. దేవుని నమ్మిన తర్వాత లోకంలో ఉన్న గతంలో తాము అలవరుచుకున్న కొన్ని అలవాట్లను, సాంప్రదాయాలను, పద్ధతులను విడిచిపెట్టాలన్న ఆందోళన ఇప్పుడు యవనస్తుల్లో లేదు. ఎందుకంటే లోకంలో ఎలాగ కుప్పగెంతులు వేసామో అలాగే దేవుని మందిరం కూడా వేసే అవకాశం ఉంది. స్థలం ఒకటి మారుతుంది అంతే. అందుకే స్వల్పకాలంలోనే అనేకమైన ప్రజలు ప్రోగు చేయబడుతున్నారు. దీన్ని మీరు ఉజ్జీవం అనుకుంటే పొరపాటే. వారి సంతోషంలో దేవుని భయం కనబడుతుందా? కీర్తన 2వ అధ్యాయంలో ఆ భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడని 11వ వచనంలో, గడగడ వణుకుచూ సంతోషించుడని. ఇప్పుడు ఆ సంతోషంలో ఆరాధనల్లో భయం ఉందా? ఇలాగున జనులు గుంపులు గుంపులుగా సమీకరించబడ్డానికి సిలువలో వేలాడబడుతున్న క్రీస్తే ఆకర్షణ అయి ఉన్నాడా? అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో చెప్పినట్టుగా వ్యక్తిగత జీవితం, శరీరము అనబడే దేవుని మందిరం అపవిత్రపరచబడుతుంది. అందరు కలిసి ఆరాధించుకునేటువంటి సంఘము, ఆ మందిరం కూడా అపవిత్రపరచబడుతుంది.
ఈ 79వ కీర్తనలో 7వ వచనాన్ని గమనించండి. ఆసాపు అంటున్నాడు, వారు యాకోబు సంతతిని మృంగివేయుచున్నారు, వారి నివాసమును పాడు చేసి ఉన్నారు. తరాలు మారిపోయాయి, ప్రజలు మారారు, కానీ పరిస్థితులు అవే. పేతురు భక్తుడు తన మొదటి పత్రికలో 5వ అధ్యాయంలో 8వ వచనంలో ఇలాగ అంటున్నాడు, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. ఆ రోజుల్లో యెరూషలేము మీదికి భౌతికంగా రాజులు దండెత్తి వచ్చి దేవుని ప్రజల్ని మృంగివేశారు. ప్రస్తుతం రాజ్యం వెళ్తున్న ఇహలోక సంబంధమైనటువంటి దేవత, అదే పేతురు భక్తులు చెబుతున్నటువంటి సింహము, ఈ తరం వారిని మృంగివేస్తోంది. పౌలు సంఘానికి హెచ్చరిక చేస్తూ అటివారు అతి స్వేచ్ఛాపరులు అన్నాడు. బోధలు చేసేవారు కూడా తక్కువేం కాదు. పౌలు తిమోతికి రాస్తున్నప్పుడు 2వ పత్రికలో 4వ అధ్యాయంలో 3వ వచనం చూడండి. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు ప్రోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలం వచ్చును అని రాబోతున్న తరం గురించి చెప్పాడు. ఇప్పుడు అది వచ్చింది అని మనం చూస్తున్నాం. దేవుని మందిరాన్ని నిర్మిస్తున్నప్పుడు, అదే ప్రత్యక్ష గుడారాన్ని నిర్మిస్తున్నప్పుడు దేవుడు మోషేకు పదే పదే చెప్పాడు, నేను నీకు చూపించిన రూపములో నీవు దాన్ని నిర్మించాలి అని హెచ్చరిక చేశాడు. ఒక డివైన్ వార్నింగ్ ఇచ్చాడు. మరి ఆరాధనకు సంబంధించి కూడా యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కదా, మీకు ఇష్టం వచ్చినట్టుగా కాదమ్మా పర్వతాల మీదకి వెళ్ళి ఆరాధించటం, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని. ప్రతిదానికి బైబిల్లో ఒక క్రమం ఉన్నది. ఈ పాఠం వింటున్నటువంటి విశ్వాసులైనా, ప్రత్యేకంగా సేవకులైనా మీరేం కలవరపడొద్దు. ఒకచోట త్వరగా జనులు ప్రోగవుతున్నారంటే అది ఉజ్జీవానికే సంకేతం కాదు. తమ స్వకీయ దురాశలను నెరవేర్చుకునేటువంటి గుంపు, పరలోక నమూనా అక్కర్లేదని వాదించేటువంటి గుంపు. లోకములో నుండి ప్రత్యేకపరిచి ఇది నా సంఘం అన్నాడు క్రీస్తు. ఇప్పుడు ఆ లోకమంతా తిరిగి సంఘంలోకి వచ్చేట్టుగా తలుపులు తీసిపెట్టారు సేవకులు. అన్నిటికీ కుదురుపాటు కాలం వచ్చునని మనల్ని మనం ఓదార్చుకోక తప్పదు. ఇక ఆసాపు చెబుతున్న మరొక మాట చూడండి, కీర్తన 79లో 10వ వాక్యం. వారి దేవుడు ఎక్కడ ఉన్నాడని అన్యజనులు పలకనేలా మేము చూచుచుండగా ఓడ్చబడిన నీ సేవకుల రక్తము గుర్చిన ప్రతిదండన జరిగినట్లు అన్యజనులకు తెలియబడనిమ్ము. యెరూషలేము మీదికి దండెత్తొచ్చారు, పరిశుద్ధ పట్టణాన్ని పాడు చేశారు, భక్తుల శవాలను భూజంతువులకు ఆహారంగా పెట్టారు, వారిని పూడ్చిపెట్టేదానికి కూడా మనుషులు లేని పరిస్థితి. ఇదంతా చూసినప్పుడు అన్యజనులు అంటున్నారు, మీ దేవుడు ఏమయ్యాడు అని. ఆ రోజుల్లో మన పితరులు చేసినటువంటి స్వయంకృత అపరాధం వల్ల అలా అడగాల్సి వచ్చింది. మరి ఈ రోజున సంఘ ఆరాధనల్లో, సేవాక్రమాల్లో అన్య జనాంగం అడుగుతున్నారు, వారి వికృత చేష్టలు చూస్తూ, నిజంగా వీరి మధ్యలో దేవుడున్నాడా? వీరు దేవుని ఆరాధిస్తున్నారా? వారి మధ్యలో భయభక్తులు కనబడవేమి అంటూ. ఈ రోజున చూస్తూ మౌనంగా ఉండలేము. అందుకు కేవలం విమర్శించడమే పరిష్కారం కాదు. పరిస్థితులను చక్కదిద్దేందుకు దేవుని సన్నిధికి వెళ్ళి ఇలాగున ఎలుగెత్తి మొరపెట్టే అంచకాలపు ఆసాపులు కావాలి.
తప్పును తప్పుగా ఖండించండి. వాక్యానుసారమైన ఒక మంచి ఆలోచన కౌన్సిల్ చేయండి. అయితే కేవలం డిబేట్లతో ఆగిపోక ఆసాపులాగా దేవుని సన్నిధిలో ప్రలాపించే ఆత్మను కలిగి ఉండండి. సత్యమెరిగినటువంటి సంఘాలు ఇటు వాటిని ప్రార్థన విజ్ఞాపనలో అడ్డుకోగలగాలి. నేనైతే ఈ పాఠాన్ని ఈ మాటలతో ముగిస్తున్నాను. ప్రభువ, ఇట్టి చెరలో ఉన్నటువంటి ఈ ప్రజలను నిజమైన నీ సన్నిధికి రానిమ్ము. సత్యము వారిని స్వతంత్రులుగా చేయునుగాక. పునరుద్ధరణ కొరకు దేవుడు ఆసాపులను లేవనెత్తునుగాక. God bless you. God bless you.